ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు, కార్మికులకు అన్యాయం చేయాలి, ప్రైవేటీకరణ చేయాలని చెప్పి మీరు మద్దతు ఇస్తే మాత్రము స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, కార్మికులతో కలిసి బీసీవై పార్టీ ఎలాంటి ఉద్యమానికైనా సిద్ధంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి బీసీవై పార్టీ అన్ని స్థాయిల్లో పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీ జీవితమంతా, రాజకీయ జీవితమంతా తప్పుడు హామీలతో ప్రజలను వంచడంతో అధికారాన్ని అనుభవించారు, దోపిడీ చేశారు, అవినీతి చేశారు, బీసీలను వంచించారు, కార్మికులను వంచించారు, యువతను వంచించారు. ఈ రోజు కొత్త పరిశ్రమలు తీసుకురావడానికి మీరు మేము రాయితీలు ఇస్తున్నాము లేదా రూపాయికి ఎకరాలు ఇస్తున్నామని చెప్పి అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఏది చేయడం లేదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఎంతో లక్షల మంది, ఎన్నో లక్షల మంది యొక్క జీవితాలపైన ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రభావం చూపిస్తున్న విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ, మరో ప్రధానమైన అంశం ఏంటంటే, మనందరికీ తెలుసు, గత కొన్ని నెలల క్రితము తెలంగాణ ప్రాంతంలో ఖమ్మం జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి సంబంధించిన ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కొంతమంది ఎన్టీ రామారావు యొక్క విగ్రహము శ్రీకృష్ణుడి యొక్క రూపంలో ఉన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తే, ఆనాడు హిందువులు, యాదవ సంఘాలతో పాటు హిందూ సంఘాలు ప్రతి ఒక్కరూ కూడా దాన్ని వ్యతిరేకించి తెలంగాణ హైకోర్టు ద్వారా ఈ కార్యక్రమం తప్పుడు సంకేతాలు ఇస్తుంది, కులపరమైన చిచ్చు, మతపరమైన చిచ్చులు రేకెత్తిస్తుంది కాబట్టి ఇలాంటి కార్యక్రమం చెయ్యకూడదు అని చెప్పి తెలంగాణ హైకోర్టు నుండి ఆర్డర్స్ తెచ్చుకుంటే ఆనాడు అక్కడ కార్యక్రమం ఆగిపోతే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో తక్కెళ్లపాడు అనే ప్రాంతంలో గుట్టు చప్పుడు కాకుండా తెలుగుదేశం పార్టీ, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆ పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన వారి ఆధ్వర్యంలో మళ్లీ అదే వివాదాస్పద అంశాన్ని శ్రీకృష్ణుడి రూపంలో వేషంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తే, ఈ విషయం తెలుసుకొని రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ప్రతి ఒక్కరూ కూడా నిరసన తెలియజేస్తే, నేను నేరుగా ఆ గ్రామానికి వెళ్ళి అక్కడున్న నిర్వాసి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడి మీరు తప్పు చేస్తున్నారు, ఒక వ్యక్తిని దేవుడి రూపంలో ప్రతిష్ఠించడం కరెక్ట్ కాదు. ఈ రోజు ఎన్టీఆర్ ని కృష్ణుడి రూపంలో ప్రతిష్ఠిస్తే రేపొద్దున్నే శివుడి రూపంలో చిరంజీవి గారినో, లేదంటే అమ్మవారి రూపంలో మరో హీరోయిన్ రమ్యకృష్ణ లాంటి వాళ్ళను, లేదా ఈ రోజు వెంకటేశ్వర స్వామి అంటే హీరో సుమన్ గారినో ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో భావితరాలు ఆలోచించే తప్పుడు సంకేతాలు మీరు ఇచ్చినట్టుంటుంది. ఇది విష సంస్కృతికి బీజం వేస్తున్నారు, ఇది తప్పు అని చెప్పి అక్కడ వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తే రాత్రి పోలీసులు, పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు నాకు నేరుగా ఫోన్ చేసి ఏదైతే వివాదాస్పదమైన విగ్రహాన్ని అక్కడ స్థాపించడానికి ప్రయత్నం చేశారో దాన్ని వాళ్ళు విరమించుకున్నారు, ఆ కార్యక్రమం జరగడం లేదని చెప్పి తప్పుడు సమాచారాన్ని అందించి ఈ రోజు ఉదయం మళ్లీ పది గంటలకు అదే కార్యక్రమాన్ని చేయిస్తే దుస్సాహసానికి పూనుకున్నారంటే దీనికి పూర్తిగా ప్రభుత్వం యొక్క మద్దతుతో జరిగిన కార్యక్రమము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అలుసుతో చేసిన కార్యక్రమం తప్ప మరొకటి కాదు. ఈ కార్యక్రమం ద్వారా ఈ రోజు కేవలము యాదవులను మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీశారు. ఈ రోజు ఎక్కడైనా ఒక నాయకుడి యొక్క విగ్రహానికి అపచారం జరిగితే, లేదంటే ఏదైనా ఇంకో రకంగా జరిగితే స్పందించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ దేవదేవుడు శ్రీకృష్ణుడికి అపచారం జరిగితే ఆ శ్రీకృష్ణుడిని ఒక మనిషి రూపంలో తీసుకొని వచ్చి అవమానం చేసే కార్యక్రమం చేస్తే దీని మీద స్పందించకపోవడము చాలా దుర్మార్గమైన అంశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఇప్పటికైనా మీరు స్పందించి అక్కడ జరిగిన తప్పుని సరిదిద్ది ఏదైతే వివాదాస్పదమైన విగ్రహాన్ని పెట్టారో ఆ విగ్రహాన్ని తీపించే బాధ్యత మీదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలా తీపించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈరోజు మీరు నిర్ణయం తీసుకోకుంటే రేపు చలో తక్కెళ్లపాడు అనే కార్యక్రమానికి పిలుపునిస్తున్నాము. రేపు ఉదయము పదకొండు గంటలకు రేపు ఉదయం పదకొండు గంటలకు తక్కెళ్లపాడు గ్రామానికి చేరుకొని శ్రీకృష్ణుడికి ఎక్కడైతే అపచారం జరిగిందో అక్కడే ఆ విగ్రహాన్ని ఆ చెరువులో నిమజ్జనం చేసే కార్యక్రమానికి పూనుకుంటున్నాము. దీనికి రాష్ట్రంతో పాటు బయట ఎక్కడ అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి హిందువు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. దీని మీద స్పందించినట్టయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటి విష సంస్కృతి ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి జిల్లాకి, ప్రతి రాష్ట్రానికి పాకి హిందూ ధర్మానికి అపచారం చేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఆదిలోనే తుంచివేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా రేపే చలో తక్కెళ్లపాడు అనే కార్యక్రమానికి పిలుపునిస్తున్నాను. ఖచ్చితంగా అక్కడ పెట్టిన ఏదైతే శ్రీకృష్ణ కృష్ణుడికి జరిగిన అవమానం ఏదైతే ఉందో దాన్ని సరిదిద్దే కార్యక్రమము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఇదంతా జరగకుండా ప్రశాంతంగా ఈ రోజు జరిగిన తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటే మాత్రము ప్రభుత్వం స్పందించి వెంటనే ఈ రోజు రాత్రిలోపు అక్కడ పెట్టిన విగ్రహాన్ని తొలగించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాను. సనాతన ధర్మం గురించి, ఆ సనాతన ధర్మం పేరుతో అధికారంలోకి వచ్చిన పవన్ కళ్యాణ్ కూడా దీని మీద స్పందించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు స్పందించినట్టయితే మాత్రము ఖచ్చితంగా రేపు ఉదయం పదకొండు గంటలకు తక్కెళ్లపాడు గ్రామానికి చేరుకొని అక్కడ ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత గత పద్నాలుగు నెలల్లో ప్రతి ఒక్క వర్గాన్ని వంచించారు, మోసం చేశారు. బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకుని వస్తానని చెప్పి మోసం చేశారు, మహిళలను మోసం చేశారు, ఉద్యోగస్తులను మోసం చేశారు, నిరుద్యోగస్తులను మోసం చేశారు. ఈ రోజు డిఎస్సి అభ్యర్థుల్ని group group one group two అభ్యర్థుల్ని మోసం చేశారు, అందరినీ వంచించారు. ఈ రోజు హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమం చేస్తున్నారు. దీన్నైతే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.